Vikramarkanu మాట్లాడుకున్నాం. పదేళ్లలో విధ్వంసం, బీఆర్ఎస్ హయాంలో జరిగిన అవినీతిపై విచారణ చేపడతాం. ఏం చేసిల్లు పదేళ్లలో? పదేళ్లలో మీరు ఏం చేసిల్లు? కోడిగుడ్డు మీద ఈకలు వీకిల్లా, లేకపోతే ఏమన్నా రోడ్ల మీద నాటేయనికి పోయిందా, ఏమన్నా వరి కుప్పలు చేయనికి పోయిర్రా, లేకపోతే ఏమన్నా డ్రైనేజ్ వ్యవస్థ ఏమన్నా సాఫ్ చేయనికి పోయిర్రా, తెలంగాణ ప్రజలకు ఏమన్నా సేవ చేయనికి పోయిర్రా? పదేళ్ళు ఆడపోయిర్రు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష బాధ్యత పోషించాల్సిన పని మీకు లేదా? పదేళ్లలో గనక బిడ్డ bhatti vikramarka చెప్తున్నా, పదేళ్లలో గనక నువ్వు గనక ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో జరిగిన అవినీతిని గనక బయట పెట్టకపోతే నువ్వు రాజకీయ సన్యాసం తీసుకొని వెళ్ళిపో. Direct question. ప్రతి మొగోడొచ్చి పలుకులు పలికేటి గివే. గతంలో 2014లో కూడా ఏమని చెప్పిండంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో పూర్తి స్థాయిలో విచారణ చేపడతాం, ఖచ్చితంగా కాంగ్రెస్ దోషులను అందరినీ ప్రజా కోర్టులో నిలబెడతామని చెప్పిండు. ఏడబోయిండు? అది అర్రసెక్కింది. ఇప్పుడు వీళ్ళు చెప్పే ముచ్చట్లేంది అంటే 4 రోజులు డీమ్ డామ్ ఢామ్ డీమ్ డీమ్ ఢామ్ గంతే, అంతకు మించి ఏముండదు. పదేళ్లలో జరిగిన అవినీతిని గనక కక్కిస్తే పూర్తి స్థాయిలో నువ్వు లైఫ్ లాంగ్ ఉండే రాజకీయానికి నేను మద్దతు ఇస్తా bhatti vikramarkaకు. లేదు అంటే రాజకీయ సన్యాసం తీసుకుని సారు సాగనంపే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన విధ్వంసం అని చెప్పిండు. నేను ఇంకొక అడుగు ఏం చేస్తానంటే అరాచక పాలన అంటానా, ఇంకొక అడుగు ఇంకెక్కువనే ఇస్తానా. నువ్వు విధ్వంసం కానే ఆగిపోయినావు, నేను అరాచక పాలన అంటున్నా. ఆ విషయాలన్నింటినీ పదేళ్లలో జరిగిన ప్రతి అంశం మీద గనక విచారణ చేయకపోతే bhatti vikramarkaకు సంబంధించి ఏం చేస్తాడో ఒకసారి చూద్దాం. ఇగో తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోర్రి, 4 రోజులు మాట్లాడే ఈ ముచ్చట్లు మాత్రమే, కేవలం పట్టుమని 4 రోజులు మాత్రమే మాట్లాడతారు. ఇవన్నీ దేనికోసం అంటే వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం, కుటిల రాజకీయాల కోసం మాట్లాడే మాటలు. పదేళ్లలో విధ్వంసం జరిగింది. ఈ పదేళ్లలో విధ్వంసం మీద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి గతంలో పనిచేసిన BRS party and KCR team, ఎందుకంటే ఈ కేసీఆర్ అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా మినిస్టర్లుగా ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో పదేళ్లలో జరిగిన విధ్వంసాన్ని గనక bhatti vikramarka గనక నిరూపించకపోతే, పదేళ్లలో జరిగిన తెలంగాణలో జరిగిన విధ్వంసాన్ని గనక నిరూపించకపోతే తన రాజకీయ సన్యాసానికి సిద్ధమా? లేదు, కాదు, కూడదు అని ఈ ఏంది అంటే ఊకదంపుడు ఉపన్యాసాలు మాకు విని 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 విరక్తి వచ్చింది. నిరూపిస్తే నిరూపించండి. సమాజంలో ప్రజాకోర్టు అనేది ఒకటి ఉన్నది. న్యాయస్థానాలను మీకు అంత లేకపోతే ప్రెస్ మీట్లు పెట్టి మాలాంటి వాళ్ళకి కూడా ఇస్తే నేను కూడా చూపెడతాను. నేను చెప్తున్నా కదా, ఆట షురువైంది, మీరు స్టార్ట్ చేసి నేను ఎండ్ చేస్తా గంతేగా. మీరు ఎన్ని సంవత్సరాలు ప్రభుత్వంలో ప్రజలు ఒక ఓటర్గా నేను కూడా ఉన్నా, ఓటు హక్కు వినియోగించుకున్నా కాబట్టి నాకు కూడా బాధ్యత ఉంది. ఇంకొకటి ఏంటంటే కరుడు గట్టిన తెలంగాణ వాదిని నేను, పూర్తి స్థాయిలో చెప్పాలంటే నేను ఒక ఓటర్ను, నీకు కరుడు గట్టిన తెలంగాణ వాదిని, ఉద్యమకారుణ్ణి. మీరు ఎక్కడున్నారు 2014 నుంచి 18 వరకు అసలు జాడ 2023 వరకు కూడా కనవలే నా కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం దేని వల్ల వచ్చిందంటే కేవలం ఒక 10 యూట్యూబ్ ఛానళ్ళు, దాంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రజలందరూ కూడా మార్పు కోరుకున్నారు. ఆ మార్పుకు నాంది పలికింది సోషల్ మీడియా, డిజిటల్ మీడియా. పూర్తి స్థాయిలో ప్రచారం చేయడం వల్ల, వాళ్ళలో కాస్తో కోస్తో సమాచారాన్ని అందించడం వల్ల వాళ్ళు కాస్త రియలైజేషన్ అయి ఇది ప్రజల యొక్క తీర్పు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో bhatti vikramarka గారికి YRTV news channel journalistranjith అనబడే నేను ఏంది అంటే మరి యూట్యూబ్ ఛానల్ జర్నలిస్ట్ గా నిన్ను అంగీకరించబడబోతారా అంటే వెనక మొత్తం 10 ఏళ్ళు చేసిన శాటిలైట్ ఛానళ్ళు ఉన్నాయి, అవన్నీ వేసుకో, ఓకేనా. వీళ్ళు కనుక ఖచ్చితంగా పదేళ్లలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వంలో జరిగిన అవినీతిని bhatti vikramarka గనక నిరూపించకపోతే అప్పుడు మాట్లాడుకుందాం, ఓకేనా. ఇది నోట్ this point. నా లైబ్రరీలో దీన్ని దాస్తున్నా. ఈ రోజు డేటు 12/17/2013 అంటే నువ్వు స్టేట్మెంట్ ఇచ్చింది నిన్న అసెంబ్లీ సాక్షిగా 12/16/2023లో నువ్వు స్టేట్మెంట్ ఇచ్చినావు, అవినీతిని కక్కిస్తా. తర్వాత ఒక్కొక్క రీల్స్ వదులుతా అంటే మళ్ళీ సుక్కలు చూస్తారు చెప్తున్నా. మాట్లాడే ముందు మీ వాళ్ళు.